హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ రెండు కిలోల చికెన్తో తయారు చేస్తున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసి వెడల్పుగా ఉన్న బాండిల్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇందులో పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ధనియాల పౌడర్, రెండు స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒకటిన్నర స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోండి. మనం వేసుకున్న ధనియాల పౌడర్, సాల్టు, కారపొడి చికెన్కి పట్టే విధంగా బాగా గెరిటతో మిక్స్ చేసుకోండి. వాటర్ వేయకుండా చికెన్ని ఇలాగే మెత్తగా ఉడికించుకోండి. మనకి చికెన్లోనే వాటర్ వచ్చి చికెన్ అంతా మెత్తగా ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చికెన్ని ఇలా మెత్తగా ఉడికించుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో నాలుగు మీడియం సైజు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకోండి. రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ వైట్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉన్నా వేసుకోండి. వీటన్నిటిని మనం ఉడికించుకున్న టమాటా ముక్కల్లో బాగా మిక్స్ అయ్యే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, రెండు రెమ్మల కొత్తిమీర వేసుకోండి. ఈ వేయించుకున్న మసాలానంతటిని మనం ఉడికించుకున్న చికెన్లో వేసుకోవాలి. మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ అంతా చికెన్లో బాగా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే ఇంకో రెండు రెమ్మల కరివేపాకు, రెండు రెమ్మల కొత్తిమీర వేసుకుంటున్నాను.
బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ని ముందుగానే మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకున్న చికెన్ కర్రీ మీకు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.